నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మనం జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో రకరకాలైన అంశాలను తెలుసుకుంటూ వస్తున్నాం. జ్యోతిష్యము, అలాగే వైద్య జ్యోతిష్యము, దానికి సంబంధించిన అనుసంధానము విషయాలన్నీ కూడా మనము తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి మనకి తెలిసి బాగుంది, మంచి విషయము, లేదా ఒకళ్ళు దానివల్ల ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు అనుకున్నప్పుడు వారికి కూడా మనము షేర్ చేసినట్టయితే వారికి మంచి జరగటానికే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. గత వీడియోలో మనము నవగ్రహాలు వల్ల ఏ ఏ శరీర అంగాలు వాటికి సంబంధించిన వ్యాధులు వస్తాయి అని తెలుసుకున్నాం. అలాగే ఈ వీడియోలో మనము గ్రహములు వాటికి సంబంధించిన గ్రంథులు కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన శరీరంలో రకరకాలైన గ్రంథులు ఉంటాయి. వాటికి సంబంధించి అవి ఏ ఏ రోగాల్ని తీసుకురావచ్చు, ఏ ఏ ఆ రోగాలు మనకి ఇబ్బంది పెట్టచ్చు అనేది కూడా మనము చెప్పవచ్చు. కాబట్టి ప్రత్యేకించి నవగ్రహాలు ఏ ఏ గ్రంథుల్ని సూచిస్తాయి అనే విషయాన్ని తెలుసుకున్నట్టయితే రాసులు, గ్రహాలు, శరీర అంగాలు, అలాగే ఈ గ్రంథులు వీటన్నిటినీ కూడా మనం అనుసంధానం చేసుకుంటూ మళ్ళీ ద్వాదశ రాసుల్లో ఫలానా గ్రహం ఉంది అనే విషయాన్ని బట్టి కూడా కొంత తెలుసుకుంటూ మనము ఒక కన్క్లూజన్కి రావచ్చు. ఫలానా వ్యాధి వీరికి రావచ్చు, దీనివల్ల బాధపడవచ్చు అని, లేదా ఫలానా వ్యాధితో బాధపడుతున్నట్టు పడుతున్నప్పుడు ఫలానా రాశికి ఫలానా గ్రహానికి మనం చేసుకున్నట్టయితే ఫలితము దానివల్ల దాని నుంచి పరిహారం చేసుకున్నట్టయితే దాని నుంచి బయటపడతాము అని మనం ఒక నిర్ధారణకు రావచ్చు. అలాగే మనము తర్వాత ఆ ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు ఉన్నట్టయితే ఎలా ఉందో తెలుసుకుందాం. అలాగే మనం ఈ వీడియోలో ముఖ్యంగా ఈ గ్రహాలు ఏ ఏ గ్రంథాలని గ్రంథుల్ని మనం గ్రంథుల్ని మనకి సూచిస్తాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మొట్టమొదటిది రవిగ్రహము వచ్చేటప్పటికి థైరాయిడ్ గ్రంథిని ఎక్కువగా సూచిస్తుంది, పిట్యూటరీ కూడా మనకి చూ సూచిస్తుంది. అలాగే చంద్రుడు చంద్రుడు కూడా మనకి థైరాయిడ్ గ్రంథిని సూచిస్తారు. కుజ కేతువులు వచ్చినప్పుడు పిట్యూటరీ గ్రంథిని కూడా సూచిస్తారు. ఇక్కడ ముందు భాగము వెనక భాగము, ముందు భాగము రవి సూచిస్తే వెనక భాగాన్ని వచ్చేటప్పటికి మనకి కుజకేతువులు సూచిస్తారు. అలాగే కుజ శనులు పీనియల్ గ్రంథిని సూచిస్తారు. అలాగే కుజ గురువులు వీరు కూడా థైరాయిడ్ చూపించడానికే ఎక్కువ అవకాశం అనేది మనకి కనబడుతుంది, రవితో పాటు చంద్రుడితో పాటు కూడా. గురు శుక్రులు పాంక్రియాస్, ఇది దెబ్బతిన్నప్పుడే మనము షుగరు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ అందరూ కూడా ఎక్కువగా ఇబ్బంది పడేది ఇది. భారతదేశంలో మరీ ఎక్కువైపోయింది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కూడా ఇది క్రాస్ అయిపోతుంది. వయసుతో సంబంధం లేకుండా కూడా చాలా ఎక్కువగా కూడా రావటం జరుగుతోంది. అలాగే కుజ శుక్రులు వీరి కాంబినేషన్తో మనకి అడ్రినల్ మరియు సెక్స్ గ్రంథులు కూడా ఇబ్బంది పడతాయి. ముఖ్యంగా మగవారికి ఇవి ఎక్కువగా సూచిస్తూ ఉంటాయి, ఆడవారికి కూడా ఇబ్బంది అనేది పెడుతూ ఉంటుంది. దీంతో పాటుగా లగ్నాధిపతి షష్ట అష్టమాధిపతులను కూడా మనము పరిశీలించుకోవాలి వారిని మనకు నిర్ధారణ చేసుకునేటప్పుడు. అలాగే కుజుడు యాడ్రినల్ అండ్ గోనాడ్ గ్రంథులను కూడా మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. బుధుడు పిట్యూటరీ అలాగే పారాథైరాయిడ్ ఈ గ్రంథుల్ని కూడా మనకి ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఉంటుంది. శుక్రుడు గురించి ఇందాక చెప్పుకున్నాం, ప్యాంక్రియాస్ అనేది. అలాగే శని పిట్యూటరీ యాడ్రినల్ ఇది కూడా మనకి సూచిస్తూ ఉంటుంది. అలాగే శుక్రుడు ప్రోస్టేట్ గ్రంథిని కూడా మనకి సూచిస్తాడు. ముఖ్యంగా ఇవి వారి శారీరకంగా ఇబ్బంది కలుగుతుంది, సెక్సువల్గా కూడా వారికి ఇబ్బంది కలుగుతుంది అనే అంశాన్ని మనము ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనకి శుక్రుడు ఎక్కువగా మేజర్గా ఇంపాక్ట్ చూపిస్తాడు, కుజుడు ఎక్కువగా చూపిస్తాడు. కాబట్టి మళ్ళీ లగ్న అష్టమాధిపతి ఎలా ఉన్నారు, అలాగే షష్టాధిపతి ఎలా ఉన్నారు, దీన్ని బట్టి వారి ఆరోగ్య స్థితిని బట్టి కూడా మనము చెప్పవచ్చు. అక్కడ నీచబడిన అస్తంగత్వం చెందినా కూడా వీరికి ఇబ్బంది రావచ్చు అని మనం చెప్పవచ్చు. సంతానానికి కారకులైన ఇబ్బందులు ఎవరైతే గురువు ఎలా ఉన్నాడో చూసుకుని దానికి చెప్పవచ్చు. కాబట్టి మన దగ్గరికి వచ్చేటప్పుడు రకరకాల సమస్యలతో వస్తూ ఉంటారు. కాబట్టి వారికి కొంతమంది వివాహం, కొంతమంది వివాహం అయిన తర్వాత సంతానం గురించి కూడా వస్తూ ఉంటారు. అనుకోకుండా ఒకళ్ళకి ఒకళ్ళకి ప్రాబ్లం ఉంటుంది, అనుకోకుండా ఇద్దరికీ కూడా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి మనము రెండు జాతకాలని పరిశీలించి మాత్రమే చెప్పాలి సంతాన విషయంలో. కాబట్టి వారికి ఎలా ఉంది ఋతు ప్రవాహం, నెలసరి అనేది ఎలా ఉంది అని ఆడవారికి కూడా చూసుకుంటూ అక్కడ మనం కుజ చంద్రుల్ని కూడా పరిశీలించాలి, ఈ శుక్రుని కూడా. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి కుజుడు, శుక్రుడు, గురువుని కూడా మనం పరిశీలించి వారికి మనం చెప్పవలసి ఉంటుంది. అలాగే పంచమాధిపతి ఎలా ఉన్నారు, జాతక చక్రంలో నవాంశలో ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా డి సెవెన్ అనేది కూడా పరిశీలించి మనం చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఒక్క సంతానం అనే కాదు, ఆరోగ్యం మన విషయం వచ్చినప్పుడు కూడా అన్నిటినీ పరిశీలించుకుంటూ మనము చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఏ మహర్దశ నడుస్తోంది, ఆ మహార్ద మహర్దశానాథుడు ఏ విధంగా ఉన్నారు, నవాంశలో ఎంత బలంగా ఉన్నారు, ఏమిటి ఆయన ఎక్కడ ఉన్నారు, షష్టమ అష్టమ వ్యయమ లేదు యోగకారకులతో కలిసి ఉన్నారా, తగ్గిపోతుందా లేదా ఇబ్బంది పడతారా, అలాగే మనకి జీవితాంతం ఉంటుందా, కొంత దాంతో మంచం మీద ఉండి తీసుకుని వీరు ఇబ్బంది పడతారా, కాలం చేస్తారా, ఈ అంశాలన్నీ కూడా మనం కొంత పరిశీలించవలసిన అవసరం అయితే ఉన్నది. కాబట్టి వీటి అన్నిటినీ అనుసంధానం చేసుకుంటూ నవగ్రహాలు ఏ లగ్నాల్లో, ఏ రాసుల్లో ఉన్నాయి, ఎవరితో కలిసి ఉన్నాయి, ఏ నక్షత్రాలతో ఉన్నాయి కూడా మనము చేసుకోవచ్చు. ఫలానా నక్షత్రానికి ఈ ఈ రకమైన వ్యాధులు రావచ్చు అని కూడా ఉంటుంది మనకి. కాబట్టి అవి కూడా మనము వీడియోలు చేసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి అది షార్ట్స్లో చేసుకున్నట్టయితే బాగుంటుంది. ఇంత లెంత్ ఇరవై ఏడు నక్షత్రాలు వినాలన్నా కూడా వినలేరు. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క నక్షత్రానికి మనము ఈ ఫలానా వ్యాధి రావచ్చు అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా షార్ట్స్లో దాన్ని చూసే ప్రయత్నం చేయండి. అశ్విని నుంచి రేవతి నక్షత్రం వరకు కూడా అక్కడ చెప్పుకుందాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. వారు ఏమన్నా ఇబ్బందులతో బాధపడుతున్నట్టయితే దాని నుంచి ఉపశమనం పొందొచ్చు, బయటపడవచ్చు. కాబట్టి జ్యోతిష్యాన్ని, వైద్యాన్ని అనుసంధానం చేసుకుంటూ, జ్యోతిర్వైద్యము, వైద్య జ్యోతిష్యాన్ని అనుసంధానం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళినట్టయితే మనము జీవితంలో వచ్చే అనేక రకమైన వ్యాధులు, ఇబ్బందుల నుంచి మనము బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. నమస్కారం.